మొన్నే సంక్రాంతి అయిపోయింది. ఆల్మోస్ట్ చాలా సినిమాలు పోటీ పడ్డాయి. అయినప్పటికీ విజేతగా hanuman సినిమా నిలిచింది. ఓ మోస్తారు కలెక్షన్స్ గుంటూరు కారం కూడా పర్వాలేదు అనిపించగా, nagarjuna గారి నాసామిరంగ కూడా హిట్ టాక్ తెచ్చుకుంది. వెంకటేష్ గారి సైంధవ్ సో సోగా ఆడింది. అండ్ ఇలాంటి తరుణంలో ఇప్పుడు మళ్ళీ సంక్రాంతి ఫైట్ ఇప్పటి నుంచే మొదలైందని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ విశ్వంబర సంక్రాంతికి వస్తుంది అని చెప్పేశారు chiranjeevi గారి విశ్వంబర. అండ్ అలాగే సైలెంట్గా అదే డేట్ని ఫిక్స్ చేసుకున్న కొన్ని సినిమాలు ఉన్నాయి. ఇప్పుడు వెంకటేష్ అండ్ అనిల్ రావిపూడి గారి కోంబోలో ఒక సినిమా, అలాగే బాలకృష్ణ గారు అండ్ బాబీ డైరెక్షన్లో ఒక cinema, and next Prabhas Raja Raja Saab మన మారుతి డైరెక్షన్లో వచ్చేది, అండ్ bangaraju franchise, Shatamanam Bhavati part two, ఇలా అందరూ వాళ్ళ వాళ్ళ బర్త్లు కన్ఫర్మ్ చేసుకుంటే ఇప్పుడు కొత్తగా మైత్రి మూవీస్ మన అజిత్ని హీరోగా Good Bad Ugly అనే ఒక సినిమాని అనౌన్స్ చేసింది. అండ్ దాని కింద పొంగల్ రిలీజ్ అని పెట్టారు. సి తమిళ్లో దీనికి ఎలాంటి ప్రాబ్లం ఉండకపోవచ్చు, ఎందుకంటే పొంగల్ రిలీజ్ తమిళ్ వాళ్ళకి it's okay. కానీ తెలుగుకి వచ్చేసరికి చిన్న ప్రాబ్లం, అంటే థియేటర్స్ ఇష్యూ వస్తుంది మళ్ళీ. అప్పుడు ఎప్పుడో మనం వారసుడు టైంలో ఎలా అయితే dil raju గారితో ఇబ్బంది ఎదుర్కొన్నామో, ఇప్పుడు మళ్ళీ ఆ సీన్ని మైత్రి క్రియేట్ చేసింది. అండ్ అఫ్ కోర్స్ అజిత్కి తెలుగులో ఫ్యాన్ బేస్ కొంచెం తక్కువే అయినప్పటికీ పొంగల్ రిలీజ్ అక్కడ మన తమిళ్లో అయితే బాగా వర్కౌట్ అయ్యే ఛాన్స్లు అయితే మెండుగా ఉన్నాయి. ఇకపోతే ఇన్ని సినిమాలు అందరూ సంక్రాంతి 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 అంటున్నారు కదా, ఎవరు వస్తారు ఎవరు తప్పుకుంటారని మాత్రం వేచి చూడాలి. ఎందుకంటే dil raju గారు సంక్రాంతి నుంచి తప్పుకోరు. ఆయన ఆల్రెడీ శతమానం భవతి తర్వాత పేజీ రెండో పేజీ అనో ఏదో సినిమా అనౌన్స్ చేయడం జరిగింది. అండ్ విశ్వంభర ఎప్పటి నుంచో సంక్రాంతి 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 అంటున్నారు. అండ్ bangaraju ఫ్రాంచైజీ nagarjuna గారు కూడా వెనక్కి తగ్గే అవకాశం లేదు. అండ్ వెంకటేష్ గారు అంటే obviously F one F two F three ఈ ఫ్రాంచైజీలు వస్తూనే ఉంటాయి. అంటే కథలో కొంచెం మార్పులు చేర్పులు చేసి ఈ ఫ్రాంచైజీలు వస్తున్నాయి. అండ్ prabhas సినిమా మేబీ అటు ఇటు అయ్యే ఛాన్స్లు ఏమైనా ఉండొచ్చేమో తెలియదు. కానీ ఈ సంక్రాంతికి మాత్రం మైత్రి వాళ్ళు ఇచ్చినటువంటి షాక్ ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడేలా చేసింది. అండ్ మైత్రికి నైజాంలో అయితే ప్రాబ్లం లేదు, వీళ్ళకి బోల్డ్ అన్ని థియేటర్స్ ఉన్నాయి. మరి ఎవరు ఉంటారు ఎవరు తప్పుకుంటారు, లేదా అన్ని సినిమాలు వచ్చి లాస్ట్కి అటు ఇటు కాకుండా ఇంకేదైనా సినిమా హిట్ అవుతుందా, రీసెంట్ మన hanuman హిట్ అయినట్టుగా, దానికోసం మాత్రం వేచి చూడాలి. Thank you so much.